హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లోనే మన sri krishna sarees shop number మనకి 72A and B అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకి కస్టమర్స్ అయితే మనకంటే ఇటు ఆఫ్లైన్ ఉంటున్నారు, అట్లాగే ఆన్లైన్ మనం వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తుంటాం కదా, అట్లా వీడియోస్లో వస్తూ చూస్తూ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా అయితే ఉంటారండి. మీకు కూడా కలెక్షన్స్ మీకు ఎలా కావాలంటే మీరు అలా అయితే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇట్లా మనకి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఒకటి రెండు అని అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటాయి, that with different prices, అంటే మంచి మంచి ఆఫర్ ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ లోపల కూడా ఆల్రెడీ అయితే ఉన్నారు అండి. ఇలా మనకి అంటే డిఫరెంట్గా అయితే ఉంటారు అన్నమాట కలెక్షన్స్ అనేది. ఇలా కూడా వచ్చి మీరు కావాల్సిన కలెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే మీకు నచ్చినవి మీరు పింక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మనకి డైలీ వేర్ ఐటమ్ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఇగో ఇట్లా మంచి డిజైనర్ బార్డర్స్ కలెక్షన్ కూడా అయితే వస్తాయి, that with reasonable prices. And ఇవన్నీ కూడా చూసుకున్నారు కదా, మంచిగా సాఫ్టీలో కూడా మీకు కావాలి అనుకుంటే మంచి షేడెడ్లోని షైనింగ్లోని కూడా చాలా చీరలు అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర వివిధ రకాలు అయితే ఉంటాయి, ఒకటి రెండు కాదు. అండ్ ఇక్కడ ఫ్యాబ్రిక్స్ మీకు తాను టు తాను కావాలి అంటే 100 రూపీస్ పడుతుంది. 1-2 మీటర్లు కావాలన్నా కూడా ఇస్తారు, 150 రూపాయలు అనమాట. సో దేనికి అదే సపరేట్ సపరేట్ ప్రైసెస్ ఉంటుంది. అలాగే మనకి 2 పీస్ 3 పీస్ సెట్ ఉంటాయి, నైరా కట్ డ్రెస్ ఉన్నాయి, ఆలియా కట్లో కూడా అయితే వస్తున్నాయి, ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇలా డిజిటల్ డిజైన్ చీరలు కూడా అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మీకు మెచ్చే కలెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే డైరెక్ట్ షాప్ విజిట్ అయితే చేయండి. లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్లో కూడా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. కలెక్షన్ మొదలు ఏంటి రాము గారు ఈరోజు
ఎప్పుడు రావట్లే, కింద జనాలు ఫుల్.
రావట్లేదు. అదే ఎంట్రన్స్లో చూపించాను ఆల్రెడీ. చూద్దాము, మంచి షైనీగా అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి,
5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
5.5 నుంచి 6
మిస్టేక్ అంటే ఏది ఉండదు.
వితౌట్ మిస్టేక్ కలెక్షన్ అండి. సో 5.5 to 6 meters అనమాట. ఇక్కడ కలర్స్ కూడా అయితే మీకు వేస్తున్నారు 1 by 1. అంటే మనకి మంచి లైట్ కలర్స్లో అయితే వస్తున్నాయి. బేబీ పింక్, ఆనియన్ పింక్, ఇగో లక్స్ గ్రీన్ అంటాం కదా, సో అలా అయితే మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉంది. విత్ మెటాలిక్ షైనింగ్ అలా కూడా అయితే వస్తుంది. 5.5 to 6 meters fresh collection.
ఈ క్లాత్ ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు అందుకే చెప్పండి.
పేరున్నారా? మీకు తెలీదా పేరు?
ఏమో సార్, మీ దగ్గర ఏవి గెస్ చేయలేమన్నమాట. ఇదిగో పోలీస్ యూనిఫామ్ కలర్ కూడా
అన్ని వీడియో, అన్ని షాపులు వీడియో తీస్తారు కదా, ఐటమ్ చూసుకోవాలి కదా.
అయినా ఎన్ని చేసినా ఎన్ని కంపేర్ చేసినా సరిలేరు మాకెవ్వరు అంటారు శ్రీకృష్ణ వాళ్ళు. సో అందుకే మీ దగ్గర ఏంటంటే మీరు చెప్తే అప్పుడు మేము మాటలు అల్లుకుంటాం.
ఈ క్లాత్ పేరు జెమినీ సిల్క్. ఇది Latest Model.
Gemini silk. Okay.
మార్కెట్లో వచ్చే 390 రూపాయలు అమ్ముతున్నారు. మనకిచ్చే రేటు రీసేల్స్కి కానీ హోల్సేల్కి కానీ ఈ ఒక్కది ఈ విషయంలో పట్టించుకోవద్దు.
ఓకే
ఇద్దరు కంబైన్ చేస్తుంది, ఎందుకంటే పండగ 2 రోజులు ఉంది కాబట్టి.
okay sir.
అది స్టాక్ ఉంటే ఇక స్టాక్ అంటే మ్యాక్సిమం 500 శారీసే ఉన్నాయి, ఎక్కువైతే లేవు.
Okay.
ఆ 500 అంటే కొంతమందికి అయితే నెల పట్టిద్ది, నాకు వీడియో అవ్వగానే అరగంట పట్టిద్ది. నెల ఎక్కడ అరగంట ఎక్కడ.
అయిపోతుంది. అదే అందుకే నేను చెప్పాను కదా. సో సరిలేరు సాటి లేరు మాకెవ్వరు అంటారనమాట శ్రీకృష్ణ వాళ్ళు ఎప్పుడు అయితే. అంటే వాళ్ళు ఇచ్చే కలెక్షన్ రేటు రెండు కూడా అలానే ఉంటాయి కాబట్టి అయిపోతాయండి. చూసుకోవచ్చు. జెమినీ సిల్క్ అనమాట. జెమినీ.
4 చీరలు 500
ఓకే. సో నేనే అవాక్కయ్యానండి. 4 500.
చీరలు 500.
ఓకే, బాగుంది. బంపర్ ఆఫర్ అండి.
విడిగా లేదు.
ఆహా, మినిమం 4 తీసుకోవాల్సిందే. ఎందుకు తీసుకోరు? బంగారం లాంటి ఆఫర్ ఇచ్చినప్పుడు తీసుకొని మీరు మీటర్ వైజ్ లేదా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసినా చీర భలే ఉంటుంది. Without mistake 5.5 to 6 meters అంటే. సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రావన్నమాట. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేటట్టుగా ఉంది కలెక్షన్ అయితే. చూసేసుకోండి, చాలా బాగున్నాయి.
ఇప్పుడు కొంతమంది ఈ రంగు అడుగుతారు, ఉంటే ఇస్తా తెలియదు.
అవును.
కొంతమంది ఈ రంగు అడుగుతారు, ఉంటే ఇస్తా తెలియదు. ఈ రంగు అడుగుతారు, ఉంటే ఇస్తా తెలియదు.
ఓకే, ఏదైనా 500.
ఏవైనా నాకు కొనుక్కోండి అంతే.
ఆహా. సో ఫస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మినిమం 20-25 తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి ఇవన్నీ.
ఇప్పుడే వెళ్తాం వీడియో కూడా మనం.
ఓకే. సో అంటే నేను తీయగానే వెంటనే అయితే రిలీజ్ చేసేస్తాను వీడియో అయితే. ఓకే, రేట్ అయితే మారట్లేదండి, సేమ్ మనకి వన్ డే ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ అనేది. ఏదైనా సరే 500కి 4, 500కి 4. త్వరపడండి, ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడు కలెక్షన్ ఉన్నప్పుడు మాత్రమే తీసేసుకోవాలన్నమాట. ఇదిగో బ్లాక్ సూపర్ కదా, అన్నీ సూపరే, అన్నీ పెద్ద పెద్ద పన్నాలు వస్తున్నాయండి. మీ ఓపిక ఇంక అయితే. ఇగో ఇవేమో చూడండి షేడెడ్, మంచి బ్లాక్ కలర్ బ్లౌజ్ అది వేసినా కూడా భలే ఉంటుంది. సారీ వేసి కావాలి అన్న కూడా మీ ఓపిక, మీకు మోసే కెపాసిటీ ఉంది అంటే మంచిగా సారీస్ వైజ్ కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఇవి కూడా ఇవే.
ఇదిగో షేడెడ్ ఇగో. సో చూసుకోవచ్చు, లిమిటెడ్ కలెక్షన్ అండి. ఈరోజు కలెక్షన్ అన్నీ మీకు 500కి 4. నెక్స్ట్ ఇగో గ్రీన్ క్రీమ్ ఇలా అవన్నీ ఆరెంజ్ షేడ్లో వచ్చింది. ఇదేమో ఇట్లా blue with cream colour shade. Next ego bottle green, light green, ఇలా సీ గ్రీన్, నేవీ బ్లూ, ఇది ఆరెంజ్ షేడ్.
యాక్చువల్గా అయితే ఒక మేడం గారు ఉంటారు నిన్న సార్ కూడా మాకు రూపాయి మిగులుతుంది అన్నారు.
సో ఓకే,
ఓకే మంచిదండి, ఇంకా తక్కువ పెట్టకూడదా అంది. తక్కువ పెట్టచ్చమ్మా, అప్పుడు నేను సూరత్లో ఉంటా, సూరత్లో తక్కువ ఇస్తాను. ఓకే అయినా వస్తా ఉంటుంది.
అబ్బా!
2 లక్షలు ఇచ్చుకో, లక్షలు ఇచ్చుకోవాలంటుంది. నాకు అంత ఓపిక లేదు, మీరు అంత రావద్దమ్మా అని చెప్పేసి. తక్కువ ఉంటే తక్కువ పెడతా కానీ ఇంకా తక్కువ తక్కువ పెట్టేస్తాను నేను.
అదేలెండి.
ఎందుకంటే 100 చీర కొన్నాను అనుకోండి, చీరకి 20 రూపాయలు వేసుకుని ఎంత వస్తుంది మాకు? 2000 వస్తుంది.
2000.
ఆ చాలు, ఆ 2000 చూస్తా కానీ 100 చీరలకి మనకి ఇంత లాభాన్ని చూడకూడదు. ఒక్కొక్కరు ఏంటంటే చీరకి 50 కావాలి, 100 కావాలనుకుంటారు.
అప్పుడు ఎక్కువ ఉండిపోద్ది.
అతి ఆశ అది.
అత్యాస అయిపోతుంది.
అతి ఆశ అంటే బిజినెస్ ఒకరోజు అమ్ముతాం, తర్వాత రెండో రోజు వాళ్ళు ఇళ్ళ దగ్గర వాళ్ళు అమ్మలేరు. అదే 10 రూపాయలు 20 రూపాయలు లాభం చూసాం అనుకోండి, హ్యాపీగా బఠానీ చెనకాలా అయిపోతాయి. అది యాక్చువల్గా అయితే ఇంకా ఉన్నాయి వీడియోలు ఇద్దామని మేడం గారు వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్తున్నారు.
అంతే ఫాస్ట్‌గా.
నేను కింద దగ్గర కస్టమర్ని చూసుకోవాలి.
ఓకే.
అది మళ్ళీ ఒకరు ఒకరు నేను పాస్ చేయట్లా, వాళ్ళు వాళ్ళు పాస్ చేస్తున్నారు.
ఓకే. కస్టమర్సే. ఓకే.
అది అందుకే ఫస్ట్ వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను, ప్లస్ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నాను. అడ్వాన్స్ బుకింగ్ మంది ఎప్పుడైనా, ఎందుకంటే ఇంకా ఐటమ్ ఉంది మన దగ్గర, ఇంకా జబర్దస్త్గా ఇస్తాను ఐటము.
ఓకే. Okay sir.
Catalogue దింపుతున్నాను. క్యాటలాగులో ఒక 50,000 కొన్నారనుకోండి, అన్న 30,000 అమ్మాము, 20,000 సరుకు మిగిలిందండి తెచ్చేయమ్మా, నేనున్నా మీకు, అదే మాట మేము ఉంటా.
Okay.
Guntur అంటే శ్రీకృష్ణ ఉండాల్సిందే కానీ అది మెయిన్ పాయింట్. అది గుంటూరు రావాలంటే ముందు శ్రీకృష్ణ చూసి వెళ్ళాలి, కొన్నా కొనపోయినా అది మెయిన్ కాన్సెప్ట్ అనేది.
Srikrishna. Okay.
అలాగే డెవలప్ అయ్యాను నేను. మీ ఆదర అభిమానాలు కూడా హ్యాపీగా చెప్తున్నాను నేను. నెక్స్ట్ ఇంకో వీడియోకి కొంచెం టైం లేదు కాబట్టి,
Okay sir. Okay sir. So చూసారు కదండి కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ రోజు కలెక్షన్ మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ ఏవి తీసినా ఎన్ని తీసుకున్నా సరే. ఇప్పుడు మనం ఇన్ని కలెక్షన్ షేర్ చేసాం కదా, ఇప్పుడు ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో రెండు ఇస్తారా లేదా దేనికి అదే నాలుగా?
అంటే వాళ్ళు అవకాశం ఇవ్వరు, అందులో నాలుగు అందులో నాలుగు అడుగుతారు వాళ్ళు.
ఇవ్వరు. ఓకే.
ఎందుకంటే ఇది యాక్చువల్గా మొన్న ఒక వీడియో వెళ్ళాం మనం మన ఛానల్
125. అవునవును.
అరగంటలో అయిపోయింది.
ఓకే. సో 125 కలెక్షన్. అవును, అసలు దేనికి అదేనండి ఇచ్చిన ప్రైస్ బట్టి. ఓకే, సో చూస్తున్నారు కదా.
ఇది కూడా నాకు తెలిసితే 5కి వెళ్ళిపోతుంది ఇది.
ఓకే, సో ఏదైనా మీరు ఇచ్చే ప్రైస్ సబ్స్క్రైబర్స్ చేసే సపోర్ట్ అండి, మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఇచ్చే సపోర్ట్ బట్టి ఇంకా మంచి కలెక్షన్స్ మళ్ళీ అయితే షేర్ చేసేద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.